Disclaimer: ఈ వీడియోలో ఇచ్చిన జాబ్ సమాచారం వేర్వేరు వాట్సాప్ గ్రూపులు, పేపర్లు మరియు పబ్లిక్ వెబ్సైట్ల నుండి సేకరించబడింది. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషనల్ మరియు ఇన్ఫర్మేషన్ పర్పస్ కోసం మాత్రమే. దయచేసి ఏదైనా ఉద్యోగానికి అప్లై చేసే ముందు తప్పనిసరిగా అధికారిక నోటిఫికేషన్ వెబ్సైట్ చెక్ చేయండి. ఈ వీడియోలోని సమాచారంపై ఆధారపడి ఏ జరిగే ఏ సమస్యకు మా ఛానల్ బాధ్యత వహించదు.
Hi friends, welcome to our Gafur Quest job channel. ప్రతిరోజు తాజా ఉద్యోగ సమాచారం కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. అదేవిధంగా వీడియో కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి. ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ని చూసేవారు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మన టాపిక్లోకి వెళ్దాం.
Company name Hero Moto Corporations India Private Limited company నుండి హైరింగ్ అయితే కోరుతా ఉన్నారు. జాబ్ రోల్ వచ్చేసి ప్రొడక్షన్ ట్రైనింగ్ అయితే హైరింగ్ అయితే చేస్తున్నారు. Qualification పదవ తరగతి, intermediate, I T I, diploma above qualification వారు అయితే తీసుకుంటున్నారు. జెండర్ మేల్ అండ్ ఫిమేల్ ఇద్దరినైతే హైరింగ్ అయితే చేస్తున్నారు. వయసు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల పైన ఇరవై ఆరు సంవత్సరాల లోపల అయితే ఉండవలెను. శాలరీ వచ్చేసి పద్నాలుగు వేల ఎనిమిది వందలు. షిఫ్ట్ వచ్చేసి rotational shift A, B and C మూడు షిఫ్ట్లు అయితే ఉంటాయి. Other benefits eight hours shifts, hostel payable, hostel అయితే పేబుల్ హాస్టల్ అయితే ఉంటుంది. లొకేషన్ వచ్చేసి Cherivi road, Madanapalem village, Satyavedu, Sri City, Andhra Pradesh. Required documents: Aadhaar card xerox original, educational mark sheet and certificates xerox and original, PAN card, voter I D xerox, bank passbook xerox, photos రెండు పాస్పోర్ట్ సైజు ఫొటోస్ తీసుకుని ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వలను. Contact number M Harsha Nandan sir, తొంభై తొమ్మిది నలభై తొమ్మిది అరవై రెండు తొంభై తొమ్మిది సున్నా సున్నా. ఈ యొక్క నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. మీరు కాల్ చేసినప్పుడు మీ కాల్ కానీ రిసీవ్ చేయకపోతే కొంత టైం తీసుకుని కాల్ అయితే చేయండి, తప్పకుండా రెస్పాండ్ అయితే అవుతారు. అదేవిధంగా నెక్స్ట్ కంపెనీ జాబ్ డీటెయిల్లోకి అయితే వెళ్దాం. Company name Amber Enterprises India Private Limited company naps training అయితే తీసుకుంటున్నారు. Sri City, Tirupati district. Qualification I T I and diploma. Gender both male and female, male and female ఇద్దరికైతే అవకాశం అయితే కలదు. Age limited eighteen and above, పద్దెనిమిది సంవత్సరాల పైన అయితే ఉండవలెను. ఫుడ్ వచ్చేసి free in shift time, free shift టైంలో ఫ్రీగా ఫుడ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. షిఫ్ట్ టైమింగ్ వచ్చేసి eight thirty A M to five P M. Salary వచ్చేసి ఐటీఐ వారికి పదమూడు వేలు ప్లస్ పదిహేను వందలు డీబీటీ, Diploma వారికి పద్నాలుగు వేలు ప్లస్ ఒక పదిహేను వందలు డీబీటీ. బస్సు ట్రాన్స్పోర్టేషన్ కలదు. ప్లాంట్ వన్ తడా, వరదయ్యపాలెం, సత్యవేడు రూట్లకి బస్సు సౌకర్యం అయితే కలదు. ప్లాంట్ వచ్చేసి ఓన్లీ తడ. కాంటాక్ట్ నెంబర్ తొంభై ఏడు సున్నా ఒకటి డెబ్బై నాలుగు డెబ్బై తొంభై నాలుగు. ఈ యొక్క నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. అదేవిధంగా నెక్స్ట్ కంపెనీ జాబ్ డీటెయిల్లోకి అయితే వెళ్దాం. Company name Trinath Industries, Sri City, naps training అయితే తీసుకుంటున్నారు. వయసు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరం నుండి ఇరవై ఐదు సంవత్సరముల దాకా అయితే ఇచ్చినారు. Qualification వచ్చేసి పదవ తరగతి టు ఎనీ డిగ్రీ. షిఫ్ట్ వచ్చేసి జనరల్ షిఫ్ట్ ఓన్లీ. టైమింగ్ వచ్చేసి eight thirty A M to five P M. Bus transportation Tada, Sullurpeta, Varadayyapalem రూట్లకు bus అయితే కలదు.
O T policy, each O T considers as full salary. Contact number వచ్చేసి తొంభై ఏడు సున్నా ఒకటి డెబ్బై నాలుగు డెబ్బై తొంభై నాలుగు. ఈ యొక్క నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. శాలరీ వచ్చేసి పన్నెండు వేలు ప్లస్ పదిహేను వందలు D B T. Freshers only, only freshers మాత్రమే అయితే తీసుకుంటున్నారు ఈ కంపెనీలో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ యొక్క షేర్తో jobs కోసం సెర్చ్ చేసే వారికి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. మీరు లైక్ చేయడం వలన మాకు కూడా ఇంట్రెస్ట్ ఉండి ఎక్కువ వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది friends. Thank you for watching friends.